హైదరాబాద్లో మళ్ళీ భారీ వర్షం పడుతోంది. ఒక రెండు మూడు రోజుల కింద మనకు గుర్తుండే ఉంటుంది, ఆదివారం రోజు ఇట్లాగే రాత్రి భారీ వాన పడింది. ఆ వానకి కొంతమంది కొట్టుకుపోయారు కూడా, ప్రాణాలు కోల్పోయారు కూడా. సో మళ్ళీ మూడు రోజుల గ్యాప్తో మళ్ళీ ఆ స్థాయిలో వాన పడుతుంది. TV nine స్క్రీన్ మీద మనం చూస్తున్నాం ఎంత వర్షపాతం నమోదైంది, ఏ ఏ ఏరియాల్లో అత్యధికంగా అనేది మనకు క్లియర్గా కనిపిస్తోంది. అక్కడ హెచ్సియు దగ్గర, సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర పన్నెండు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది ఇప్పుడు మనం చూసే డేటా పది గంటల వరకు మాత్రమే, అంటే ఒక ఫిఫ్టీ మినిట్స్ బ్యాక్ పది గంటల వరకు ఉన్న డేటాను మనం చూస్తున్నాం. ఇంకా స్టిల్ వర్షం కంటిన్యూ అవుతూనే ఉంది. సో హెచ్సియు దగ్గర పన్నెండు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మియాపూర్లో పదకొండు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. లింగంపల్లిలో పది పాయింట్ ఏడు సెంటీమీటర్లు, మారేడుపల్లిలో పది పాయింట్ రెండు సెంటీమీటర్లు, గచ్చిబౌలిలో తొమ్మిది పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, ముషీరాబాద్లో తొమ్మిది పాయింట్ ఒక సెంటీమీటర్, జూబ్లీ హిల్స్లో ఎనిమిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, చందానగర్లో ఆరు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు. ఇందులో ఇక్కడ కనిపిస్తున్న వాటిలో మ్యాక్సిమం IT ఆఫీసులు కావచ్చు, లేదా ప్రధానంగా అందరూ వర్క్కి వెళ్ళే ప్లేసెస్ ఇవన్నీ. సో అక్కడ నుంచి ఇంటికి వచ్చే టైంలోనే ఈ స్థాయిలో వర్షపాతం నమోదైంది. కొన్ని ఆగుదామా అంటే అది ఆగే పరిస్థితి కాదు, ఎందుకంటే వర్షం ఆగేలా లేదు. సో వెళ్ళాలి, బయటకు వెళ్తే పరిస్థితి ఇది మనం చూస్తున్నాం విజువల్లో. అక్కడ అందరూ ఆగారు. ఆయన ఒక బైక్తో పాటు ఆ బైకర్ కూడా అక్కడ ఆ వా నీళ్ళలోకి కొట్టుకుపోతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు కాపాడడం మనం చూస్తున్నాం. అయితే పది గంటల వరకు నమోదైన రెయిన్ఫాల్ డేటానే మనం చూసాం. ఇప్పుడు పదకొండు అవుతుంది, స్టిల్ కొన్ని చోట్ల వర్షం కంటిన్యూ అవుతూనే ఉంది. ఇటు జిహెచ్ఎంసీ కానీ హైడ్రా బృందాలు కానీ అలర్ట్ అయ్యాయి. సో మ్యాన్ హోల్స్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ప్రజల్ని సంరక్షించాలంటే కూడా వాళ్ళకు ఆదేశాలు అందాయి. ఫస్ట్ బాక్స్లో మనం చూస్తున్నాం బైక్ అండ్ కారు సగం మునిగి నీళ్ళలోంచి బయటకు వెళ్తుంది. షేక్పేట కావచ్చు, మణికొండ కావచ్చు, కొండాపూర్ కావచ్చు, లేకపోతే ఆ చుట్టుపక్కల ఏ ఏరియాలు కావచ్చు, అక్కడ భారీ వర్షం పడుతుంది. ఉప్పల్, నాచారం, హబ్సిగూడ, అంటే ఇప్పుడు మనం కరెక్ట్గా ఏరియాలు మీరు గమనిస్తే నలువైపులా నాలుగు దిశల ఏ ఏరియా అంటే ఆ ఏరియా, ఏది తేడా లేదు, గట్టి వాన పడుతుంది. అది కూడా రైట్ సైడ్ బాక్స్ శ్రీనగర్ కాలనీకి సంబంధించింది. అక్కడైతే ఖచ్చితంగా ఆ నీళ్ళలోంచి వెహికల్స్ వెళ్తే మునిగిపోతాయి. కారే సగం మునిగిందంటే బైక్ ఏ స్థాయిలో ఉంటుందో మనం చూడొచ్చు.